ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో బుధుని యొక్క శుభ దృష్టి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మీరు అనుకున్నటువంటి యొక్క వ్యవహారములో, వ్యాపారములో కావలసిన ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా ఈరోజు మంచి ఆరోగ్యంతో ఉండి సుఖంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభం అనేది కలిగి ఉంటుంది. అంటే మంచి స్థానం అనేది మీకు కలగగలదు. చేనేత వస్త్ర వ్యాపారాలు మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరు వ్యాపారులకు, ధాన్యం వ్యాపారులకు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు సినీ ఇండస్ట్రీ వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు beautician, tailoring, embroidery, fashion designing, fabrication, stationery, కిరాణం ఇత్యాది మెడికల్ విద్యారంగం వారికి మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారులకు మరియు చేతి వృత్తుల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.